అందరూ ఆమెని మెగా డాటర్ అని పిలిచారు. పుట్టడమే బంగారు స్పూన్తో పుట్టింది. కష్టాలంటే ఏంటో ఆమెకు తెలియదనుకున్నారు. కానీ తెర వెనుక ఆమె పడిన వేదన ఎవరికీ తెలియదు. ప్రేమించి పెళ్లి చేసుకుంది. 2 ఏళ్లకే విడాకులు. సోషల్ మీడియాలో దారుణమైన ట్రోల్స్, డిప్రెషన్, కెరీర్ ముగిసిపోయిందనుకున్న టైంలో ఒకే ఒక్క నిర్ణయంతో తన తలరాతను మార్చుకుంది. జీరో నుండి మొదలుపెట్టి నేడు కోట్లకు అధిపతిగా ఎలా మారింది? విడాకుల తర్వాత నిహారిక అసలు కథ ఏంటి? తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇది కేవలం బయోగ్రఫీ కాదు, ఒక strong comeback story. Welcome to Interesting Facts Telugu. Niharika Konidela జీవితంలో మీకు తెలియని నిజాలు ఇప్పుడు చూద్దాం. నిహారిక 1993 డిసెంబర్ 18న హైదరాబాద్లో జన్మించారు. తండ్రి మెగా బ్రదర్ నాగబాబు గారు, తల్లి పద్మజ. మెగా ఫ్యామిలీలో అందరికంటే చిన్నమ్మాయి కావడంతో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు నిహారికను చాలా గారాబంగా చూసుకునేవారు. ముఖ్యంగా తన అన్నయ్య వరుణ్ తేజ్ అంటే నిహారికకు చాలా ఇష్టం. ఇప్పటికీ వీరిద్దరి బాండింగ్ చూస్తే ముచ్చటేస్తుంది. చిన్నప్పటి నుంచి సినిమా వాతావరణంలో పెరిగిన నిహారికకు సైకాలజీ అంటే చాలా ఇష్టముండేది. కానీ విధి ఆమెను కెమెరా ముందుకు తీసుకొచ్చేసింది. హైదరాబాద్లోని సెయింట్ మేరీస్ కాలేజీలో మాస్ కమ్యూనికేషన్ పూర్తి చేసింది. కాలేజీలో ఉన్నప్పుడే ఏదైనా కొత్తగా చేయాలనే తపన ఉండేది. అలా ఢీ జూనియర్స్ షో ద్వారా యాంకర్గా బుల్లితెరకు పరిచయమయ్యారు. ఆ షోలో నిహారిక ఎనర్జీ, అల్లరి చూసి జనాలు ఫిదా అయ్యారు. మెగా డాటర్ అంటే గర్వంగా ఉంటుందేమో అనుకున్నారు. కానీ పక్కింటి అమ్మాయిలా కలిసిపోవడంతో నిహారికకు విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఇక్కడే నిహారిక ఒక సాహసం చేశారు. హీరోయిన్గా సినిమాలు చేయడానికంటే ముందే Pink Elephant Pictures అనే సొంత నిర్మాత సంస్థను స్థాపించారు. యూట్యూబ్లో Muddapappu Avakai, Nanna Koochi వంటి వెబ్ సిరీస్లతో భారీ హిట్స్ కొట్టారు. ఆ తర్వాత ఒక మనసు సినిమాతో హీరోయిన్గా వెండితెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత హ్యాపీ వెడ్డింగ్, సూర్యకాంతం, తమిళంలో విజయ్ సేతుపతితో ఒక సినిమా చేశారు. నిజం చెప్పుకోవాలంటే హీరోయిన్గా నిహారిక ఆశించిన స్థాయి సక్సెస్ అందుకోలేకపోయారు. కమర్షియల్గా సినిమాలు ఆడకపోయినా నటిగా మాత్రం మంచి మార్కులు పడ్డాయి. ఇక నిహారిక పర్సనల్ లైఫ్ విషయానికొస్తే 2020 డిసెంబర్లో గుంటూరు ఐజీ కొడుకు చైతన్య జొన్నలగడ్డతో రాజస్థాన్లోని ఉదయపూర్లో అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. మెగా హీరోలందరూ హాజరైన ఆ పెళ్లి అప్పట్లో ఒక సంచలనం. కానీ దురదృష్టవశాత్తు మనస్పర్ధాల కారణంగా 2 ఏళ్లకే అంటే 2023లో వీరిద్దరూ పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. ఈ సమయంలో సోషల్ మీడియాలో నిహారికపై దారుణమైన ట్రోల్స్ వచ్చాయి. కానీ నిహారిక ఎక్కడ కూడా తొనకలేదు. తన బాధను దిగమింగుకొని కెరీర్పై ఫోకస్ పెట్టింది. ఆ గట్టితనమే ఆమెను ఈ రోజు నిలబెట్టింది. విడాకుల తర్వాత నిహారిక సెకండ్ ఇన్నింగ్స్ చాలా పవర్ఫుల్గా మొదలుపెట్టారు. రీసెంట్గా ఆమె నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా చిన్న సినిమా వచ్చి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాతో ఆమె నిర్మాతగా తానేంటో నిరూపించుకున్నారు. ఇక బుల్లితెరపై కూడా తన ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న ఆట అనే గేమ్ షోకి నిహారికనే నిర్మాత.
ఒకవైపు సినిమాలు, మరోవైపు టీవీ షోలు నిర్మిస్తూ బిజీ బిజినెస్ ఉమెన్గా మారిపోయారు. అలాగే మళ్ళీ నటిగా తమిళంలో మద్రసకారన్ మరియు మలయాళంలో కూడా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. చివరగా నిహారిక ఆస్తుల వివరాలు చూద్దాం. నిహారిక Mega Family అమ్మాయి అయినా తన సొంత కష్టంతోనే సంపాదించుకున్నారు. Production house, YouTube channel revenue, brand endorsement ద్వారా ఆమె బాగానే వెనకేసుకున్నారు. ఇటీవలే ఒక ఖరీదైన కారును కూడా కొనుగోలు చేసుకున్నారు. దీని విలువ దాదాపు కోటి రూపాయలు ఉంటుందని అంచనా. హైదరాబాద్లో ఒక లగ్జరీ ప్లాట్ మరియు ఆఫీస్ స్పేస్ కూడా ఉంది. నిహారిక సొంత ఆస్తుల విలువ సుమారు 25 నుండి 30 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఎవరేమనుకున్నా సరే తనకు నచ్చిన దారిలో వెళ్తూ కష్టాలను చిరునవ్వుతో జయించిన నిహారిక కొణిదెల జర్నీ నిజంగా ఎంతో మంది అమ్మాయిలకు ఇన్స్పిరేషన్. నిహారిక నిర్మాతగా మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిహారిక ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.